ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणतुलाभारकालभैरवायै नारा नमो नमः हरे हरि ॐ शुक्र अरिस्ते तु सम्प्राप्ते शुक्रपूजाञ्च कारयेत् शुक्रध्यानं प्रवक्ष्यामि కళత్రత దోషపీడోప ఉపశాంతయే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణుల అందరిపైనను సనాతన ధర్మ సంరక్షకులపైనను పైనను వీక్షకుల అందరికీ కూడా శుక్రభగవాడి ఆసెస్ లో కోరుకుందాం భగవానుడు కర్కాటక రాశిలో ఏడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు సంచారం చేయడం జరుగుతుంది ఏడాది తర్వాత శుక్రభగవానుడు రవి చేత కర్కాటక రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో అందరికీ ధనకలక వస్తు వాహనాలను ఐశ్వర్యాలను భూయోగాన్ని గృహ యోగాన్ని కళ్యాణ యోగాన్ని ఐశ్వర్య యోగాన్ని ఆనంద యోగాన్ని ప్రసాదించాలని కోరుకుందాం తులారాశి వారికి ఏడాది తర్వాత శుక్రభగవానుడు కర్కాటక రాశిలో రాజ్యస్థానంలో సంచారం చేయడం అక్కడే ఉండబడి ఉండబడినటువంటి రవితో కలిపి శుక్రుడు సంచారం చేయడం వల్ల వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాలలో సేవారంగ కార్యక్రమాల్లో ప్రమోషన్స్ రావడం నూతన ఇల్లు భూములు క్రయ విక్రయాలు యోగించడం సభల ఎందు సమావేశాల ఎందు పాల్గొనే అవకాశం ఉండడం గజమాలలు సన్మానాలతో సత్కరించుకోవడం అలాగే అవార్డ్స్ రికార్డ్స్ మీ సొంతం కాబోతున్నాయి కనుక ఎన్నో రోజులు మీరు ఎదురు చూస్తూ చూస్తూ ఉండబడిన కీర్తి ప్రతిష్ట మీ సొంతం కాబోతుంది కనుక ఇలాంటి కాల సమయంలో చదువు వినయం సంస్కారం మీ యొక్క అభివృద్ధికి తోడ్పాటు అవుతుందని చెప్పి గమనించాలి శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని కలౌ వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి ఎంతటి యోగము ఎంతటి ఐశ్వర్యము జనాకర్షణ ఎలా కలిగి కలిగితి ఆ శుక్ర భగవానుడు ఆశీస్సులు కలిగినటువంటి వారు ఎలాంటి యోగాన్ని పొందుతారో అందరికీ కూడా అలాంటి శుక్రుడి యొక్క ఆశీసుల కలిగి ఉండాలని కోరుకుంటూ ఇంకనూ మనం ప్రతిరోజు ఏం చేయగలిగా అంటే తెల్లటి వస్త్రాన్ని శుక్రవారం కూడా ధరించడం బొబ్బర్రతో కూడుకున్న ఆహారాన్ని భోజనం చేయడం వడలను కుక్కలకు మెడలో వేయడం కాళభైరస్ మనకి స్మరణ చేయడం కాలాన్ని మనం అనుకూలంగా చేసుకోగలిగినట్లయితే శుక్ర శుక్రభగవాడి యొక్క ఆశీస్సులు ఉంటాయి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో శుక్రహోర ఉంటుంది ప్రతి శుక్రవారము ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు శుక్రహోర ఉంటుంది అలాంటి కాల సమయంలో ఓ ద్రా సహ శుక్రా యనమ అనేటువంటి మంత్రాన్ని ఇరవై సార్లు తగ్గకుండా ఓపిక ఉంటే ఇరవై ఏడు సార్లు యాభై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు చేయగలిగినట్లయితే అద్భుతమైన శుక్రుడి యొక్క వీక్షణ దృష్టి కలిగి ధనకనక వస్తు వాహనాలతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు అలాగనే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ఇంట్లో పెట్టుకొని ఏం చేయాలో మనం ఒకసారి చూద్దాం ఇలా ఒకసారి ఆ శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం కలుగుతూ ఉంటుంది ఈ యొక్క శబ్దాన్ని ఈ శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి క్లోజ్ అయినటువంటి చక్రాలు ఓపెన్ అవ్వడం నూతనమైన వ్యాపారాలు ఆకర్షించడం అదృష్టానికి స్వాగతం అని చెప్పి పలకగలం మనం తెలుసుకోగలగాలి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు అలాంటివి ఛేదించి ఆ వ్యక్తి ఏదైతే అనుకుంటున్నాడో లక్ష్యం కోసం ప్రయాణం చేయడం ప్రయాణం చేస్తున్న కాలంలో ఆటంకాలు తొలగిపోవడం అదృష్టం పొందడం ఈ యొక్క కాళ భైరవస్వానికి ఆశిస్తుందని చెప్పి గమనించాలి కనుక ఆ పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం అలా చేయడం వలన విద్యా ఆకర్షణ ఉద్యోగాకర్షణ వ్యాపార ఆకర్షణ రాజకీయ ప్రవేశము జనాదరణ ప్రభుత్వ అధికారులతో సత్సంబంధం కలిగి ఏకచక్రే మహాభోగి అన్నటువంటి యోగం కలుగుతుందని చెప్పి తెలుసుకోవాలి ఇంటింటా కాళభైరవం అనే కార్యక్రమంలో కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం ఆ పాత్రతో పాటి ఓ కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళ్ళభైరవ హోమం చేయించడం మీకు వీడియో కాల్ చేయించి పార్సెల్ చేసి మీకు పంపించడం జరుగుతుంది మనమందరము అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలను తొలగించుకుందాం ఇంట్లో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటకెళ్ళడం గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు డేటు నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సర జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా అచ్చ తెలుగులో రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశికి ప్రస్తుత కాలమాన ప్రకారం గ్రహ గమనాలను వివరిస్తూ అలాగనే కాళభైరవ ఉపాసన చేత మీకు గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో శుక్రుడు యొక్క బలం ఎలా ఉంది శుక్రుడు యోగకారకుడు కళ్యాణకారకుడు అవడం వలన ఎందుకు వివాహం ఆలస్యం అవుతుంది జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చి వధువు వరుడు యొక్క జాతకాన్ని కలిపితే గణాలు గుణాలు పాదాలు పరిస్థితి వివాహ తదనంతరం వీరికి సంతాన యోగము ధనయోగము ఇంద్ర పదవి యోగము రాజకీయ యోగము భూయోగము గృహయోగాలు ఏమన్నా ఉన్నాయా ఏమైనా దోషాలు ఉన్నాయా మీకు తెలియచేయడం జరుగుతుంది మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు తరచూ భార్యాభర్తలు గొడవపడడం కానీ పోలీస్ అని గొడవలని ఇబ్బంది పడుతున్నారా మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే స్వల్పమైనటువంటి పేర్లలో మార్పు చేయడం వలన ఆ దంపతులు ఆజన్మాంతరంగా కలిసి ఉంటారు చీకు చింత లేని జీవితం పొందగలరు అని చెప్పి గమనించాలి అందరిపైన శుక్రభగవాడి పశ్చిను అనుకోరుకుంటూ ఆశీర్వచన శతమానం భవతి శతాయ పురుష పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతితిస్తతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః సుఖినో సుఖినో లోకా సర్వం శుక్ర దేవతార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు అందరికన్నా ముందుగా మీరే చూడాలనేటువంటి మా కోరిక కనుక మీరు అన్నింటా తెలుసుకొని సకల అష్ట కష్టాలకు ఐశ్వర్య పలికి ఐశ్వర్యం స్వాగతం పలకాలి అన్నట్టయితే ఘంటసింహలు ప్రెచ్ చేయండి ఆలయ బటన్ తెలియజేయండి మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుని అశులు పొందగలరు